మీకోసం అదే పని చెప్తున్నా, బాగా అర్థం చేసుకోండి. ఇలాగా మీరు ఫాలో అయితే పని చిటికలో చేయొచ్చు. చిటికలో ఎమ్మెల్యే గారికి అసలు ఇంకా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పని లేకుండా మీరే అసలు కమలాపురాన్ని అగ్రస్థానంలో పెట్టచ్చు మన రాష్ట్రంలోనే. అంటే టెక్నిక్స్ నేర్చుకోవాలంటే క్లస్టర్ ఇన్ఛార్జికి 25,000 ఓట్లకు కాను 5 మంది యూనిట్లు ఉన్నారు. మీరు కాంటాక్ట్ చేసింది 5 మందినే, 25,000 మందిని కాదు, 25 మందిని కూడా కాదు, 5 మందిని కాంటాక్ట్ చేయాలి. ఎవరు 5 మంది? మీ కింద ఉన్నటువంటి యూనిట్ ఇన్ఛార్జీలు. అంటే 5 మందితోనే మీకు పని సింపులే కదా, పెద్దగా మీరు కష్టపడాల్సిన అవసరం లేదు. ఈ 5 మందిని మీరు కోఆర్డినేట్ చేయగలిగితే 25 మందిని కోఆర్డినేట్ చేసినటువంటి వాళ్ళు అవుతారు, 25,000 ఓట్లను కోఆర్డినేట్ చేసిన వాళ్ళు అవుతారు. స్మార్ట్ వర్క్, హార్డ్ వర్క్ చేయొద్దు, స్మార్ట్ వర్క్ చేయండి. అలాగే ఒక యూనిట్ ఇన్ఛార్జ్ నువ్వు కూడా 5 మందినే, నీకు కూడా ఎంతమంది రెస్పాన్సిబుల్? 5 మంది. 5 మంది బూత్ ఇన్ఛార్జీలు నువ్వు కోఆర్డినేట్ చేయగలిగితే నువ్వు 5,000 ఓట్లను కోఆర్డినేట్ చేసినట్టు. సో కాబట్టి మీరు ఈ 5 మందితో కాంటాక్ట్లో ఉండాలి. ఇక బూత్ ఇన్ఛార్జికి ఎవరి కాంటాక్ట్ అవసరం లేదు, కేవలం 1000 ఓట్లు, 300 ఇల్లు.